నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, చండీ ఉపాసకులు వంశీ కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం వంశీ గారు, బాగున్నారా?
నమస్తే అండి. ఫైన్. <laughs>
అమావాస్య పౌర్ణమి ప్రతి 15 రోజులకి పౌర్ణమి అమావాస్యలు వస్తూనే ఉంటాయి.
అవును. హ్మ్.
అయితే వాటికి ఉండేటటువంటి కాస్మిక్ ఎనర్జీ వేరే లెవెల్లో ఉంటుంది కాబట్టి ఆ డేస్ ని పర్టికులర్ గా యూటిలైజ్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. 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 అవును.
సాధకులైతే అమావాస్యని ఎటువంటి పరిస్థితుల్లోనూ వదులుకోరు.
వదులుకోరు. హ్మ్. అవును.
అయితే ఈసారి ఆషాఢ
హ్మ్.
అమావాస్యకి డెఫినెట్ గా ఎంతో కొంత ప్రాధాన్యత ఉంది, కొంత కాదు చాలానే ఉంది.
అవును.
చుక్కల అమావాస్యగా మన తెలుగు రాష్ట్రాల్లో జరుపుకుంటారు.
అవును. అవును. జరుపుకుంటారు.
అయితే ఆ ప్రాధాన్యతని ఇంకాస్త పెంచుతూ గురు పుష్యమి యోగంతో వస్తున్నటువంటి అమావాస్యగా ఈసారి వస్తోంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
మరి ఈ రోజుని ఎట్లాంటి పరిస్థితుల నుంచి మనం అధిగమించడం కోసం ఈ అమావాస్యని వినియోగించుకోవచ్చు మీ ద్వారా?
ఓకే అండి. తప్పకుండా. సాధారణంగా ఏంటంటే మనకు అమావాస్య అంటేనే పితృదేవతలకు సంబంధించినటువంటి యోగం అని చెప్పేసి మనం అంటుంటాం.
ఎగ్జాక్ట్లీ.
అందులో గురు పుష్యమి యోగం రావడం ఏంటంటే వాటికి సంబంధించినటువంటి మనం కొద్దిగా పరిహారాలు చేసుకుంటే, ఇప్పుడు ఇంట్లో సుఖంగా ఉండాలి అంటే, భోగభాగ్యాలు ఇవన్నీ కూడా కలగాలంటే దేవతా మూర్తులకు పూజతో పాటు పితృదేవత ఉపాసన కూడా పితృదేవతలకు చేసినట్లయితే కనుక వాళ్ళకంటే కూడా మనకి ఇక్కడ ఎక్కువ మనకు ఫలితం అనేది కనిపిస్తుంటుంది అనమాట.
అవును,
అంటే దేవతారాధన ఓ రోజు మనం చేయకుండా ఏం కాదు. ఉదాహరణ చెప్పాలంటే మనం ఎక్కడికో ఊరికి వెళ్తాం, సరే సాల గ్రామాలు అలాంటివి ఉన్న ఇల్లు వేరు, కానీ ఎటైనా ఊరికి వెళ్తాం. ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు ఓ రోజు చేయడానికి కుదరదు. కానీ పితృదేవతల విషయంలో అలా కాదు. వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా ఆ రోజు నాడు శ్రాద్ధం ఉంది అంటే ఆ రోజు మనం ఖచ్చితంగా కుదుర్చుకొని మరీ చేయాల్సింది. అందులో ఇలాంటి గురుపుష్యమి యోగము, అమావాస్య ఇలాంటివి కలిసి రావడం వల్ల ఏంటంటే కనీసం వాళ్ళను ఉద్దేశించి మనం ఆ అమావాస్య తిథి నాడు వాళ్ళకు తర్పణాలు వదిలిపెట్టడం, తిల తర్పణాలు కానీ వాళ్ళకి యథాశక్తిగా తర్పణాలు వదిలిపెట్టడం కానీ, ఒక బ్రాహ్మణ్ణి పిలుచుకొని వాళ్ళను ఉద్దేశించి స్వయం పాకం ఇవ్వడం కానీ ఇలాంటివి చేయడం ద్వారా ఆ ఇంట్లో ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా సరే, సాధారణంగా ఇంట్లో ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది.
ఎగ్జాక్ట్.
అది వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఏదైనా సరే ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా మనం ఏమనుకుంటామంటే దేవుడికి పూజ చేస్తేనే, భగవంతుడికి పూజ చేస్తేనే ఫలితం వస్తుందని మనం అనుకుంటాం.
అవును, ఇంట్లో గొడవలు అవ్వచ్చు, రకరకాల అప్పుల బాధలు అవ్వచ్చు.
వస్తుంది. దాంతో పాటు దానికంటే ఎక్కువ కూడా తొందరగా రిజల్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరంటే పితృదేవతలు అనమాట.
ఎందుకంటే ముందు గేట్లో వాళ్ళే ఉంటారు.
కాబట్టి అందుకే ఉంటారు ఖచ్చితంగా. అందుకనే పెద్దవాళ్ళను మనం మర్చిపోకూడదు అలాంటివన్నీ అంటుంటారు.
రైట్
కాబట్టి అందులో ఇప్పుడు గురుపుష్యమి యోగం కాబట్టి ఇలాంటివి ప్రత్యేకంగా వచ్చినటువంటి రోజులలో కనుక వాళ్ళని ఆరాధించినట్లయితే కనుక ఖచ్చితంగా ఇంట్లో పితృదోషాలు అలాంటివి ఏమైనా ఉండి ఇబ్బందులు పడే వాళ్ళు తర్వాత వాళ్ళు సుఖంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
రైట్.
కాబట్టి ఆ రోజును చక్కగా వినియోగించుకొని ఆ రోజు వాళ్ళకి యథావిధిగా ఇంతకుముందు మనం అనుకున్న విధంగా తర్పణాలు కానీ స్వయం పాకం ఇవ్వడం బ్రాహ్మడికి అలాంటివన్నీ చేస్తే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది.
గురువారం నాడు వస్తుంది గురు పుష్యమి యోగం కదా, గురువారం నాడే వస్తుంది.
గురువారం.
డెఫినెట్ గా ఈ ఒక అస్ట్రాలజర్ గా చెప్పండి, పితృదోష నివారణ జరిగితే అసలు పితృదోషను ఉంది అనేది ఒక కుండ్లీలో ఏ గ్రహస్థితి
కుండలిలో ఉంటుంది.
అవును, ఉంటుంది.
కుండలిలో ఏ గ్రహస్థితి రీత్యా మీరు అంచనా వేస్తారు?
జన్మ కుండల్లో లగ్నాత్తు పంచమ స్థానం, నవమ స్థానం, దీన్ని బట్టి అంటే పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నాడు, ఆయన ఉన్నటువంటి స్థానాలు ఉపచయ స్థానాలు అని చెప్పేసి 6, 8, 12 స్థానాలు చెప్తాం. ఆ స్థానాల్లో ఉన్నాడా, ఆ గ్రహం పైన ఆ పంచమాధిపతి పైన దుష్టగ్రహ ప్రభావం ఏమైనా పడుతుందా, అంటే దుష్టగ్రహంతో యుతి కలిసి ఉన్నాడా, ఆ దుష్టగ్రహ దృష్టి ఏమైనా పడుతుందా, అదొకటి. ముఖ్యంగా పితృకారకుడు రవి అని చెప్తాం కాబట్టి ఆ రవి ఉన్నటువంటి స్థితి కూడా ఆయన అలాగే దుష్టగ్రహాలతో ప్రభావం అంటే బలహీనంగా ఉన్నాడా, బలంగా ఉన్నాడా, ఇవన్నీ కోణాల్లో పరిశీలించిన తర్వాత ముఖ్యంగా పంచమ స్థానం, నవమ స్థానం, పితృభావం, ఈ రెండు స్థానాలను బట్టి ఆ వ్యక్తికి కుండల్లో పితృదోషం అనేది ఉందా లేదా అనేది మనము తెలుసుకోవచ్చు.
అవి చూసుకుంటారు.
దాని ద్వారా అప్పుడు అది ఏ విధంగా ఉంది, ఎంతవరకు ఉంది, దానికి పరిహారాలు ఎలా చేయాలి అనేటువంటి దాన్ని మనం జ్యోతిష్యం ద్వారా తెలుసుకోవచ్చు.
ఆ పరిహారం ఎంతవరకు పనిచేస్తుంది అనుకోవచ్చు ఒకసారి పరిహారం కనుక చేసేస్తే?
పరిహారం ఎలా పనిచేస్తుందంటే మీకు చాలా ఒక 4 రకాల రెమెడీస్ చెప్తాను మీకు. ఒక వ్యక్తికి పితృదోషం ఉంది అనుకుందాం, దాని ప్రభావం ఎలా ఉంటుందో ముందు మనకు తెలియాలంటే ప్రాక్టికల్గా మనకు లైఫ్లో తెలుస్తుంది. ఆ వ్యక్తికి ఏంటంటే ఆరోగ్యం బాగా ఉండదు, ఆరోగ్యం బాగా ఉన్నా కూడా ఉద్యోగంలో నిలకడ ఉండదు, సరిగ్గా జీతం ఉండకపోవడం. తర్వాత ముఖ్యంగా పితృదోష ప్రభావం అనేది ఎక్కడ పడుతుందంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళకి వివాహం కాకపోవడం, సమయానికి వివాహం కాకపోవడం, ఆలస్యం కావడం, అసలు కొంతమందికి వివాహం కూడా కాదు, అలా అవ్వడం. తర్వాత వివాహం అయిన వాళ్ళకి సరైన సమయంలో సంతానం కలగకపోవడం, ఒకవేళ సంతానం కలిగినా కూడా అది వాళ్ళకు అంగవైకల్యంతో పుట్టడం, అలాంటివన్నీ జరుగుతాయి. ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా అది పితృదోషం అని చెప్పేసి మనం పరిగణించవచ్చు.
రైట్.
ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే దానికి రెమెడీస్ తప్పకుండా ఒక 4 మార్గాలు ఉన్నాయి దానికి.
మరి రెమెడీస్ ఉన్నాయా?
ఏంటంటే మొట్టమొదలు చేయాల్సినటువంటి అది ఏంటంటే అలా ఒకవేళ ఉంది, ఇంకోటి ఏంటంటే మనం పితృదేవతలను కూడా 3 రూపాల్లో ఆరాధిస్తాం మనం. వసురూపులాగా అంటే తండ్రి, తాత, ముత్తాత అని ముగ్గురిని మనం ఆరాధిస్తాము. అందులో వసురూపము, రుద్రరూపము, ఆదిత్య రూపం అని చెప్పేసి మనం తండ్రి, తాత, ముత్తాత వాళ్ళ ఆ రూపాల్లో మనం పూజిస్తాం. అయితే ఇలా ఒకవేళ ఆ పితృదోషం ఉన్నటువంటి ఇంట్లో కంటిన్యూగా అంటే ఒక 2-3 తరాల నుంచి అలాగే జరుగుతుంది, వివాహం అవ్వట్లేదు, సంతానం అవ్వట్లేదు, అలాంటి వాళ్ళు అలా పితృదోషం ఉందని తెలుసుకున్న తర్వాత ఆ వ్యక్తి ఇంకోటి ఏంటంటే అకాల మరణాలు కూడా జరుగుతుంటాయి. అకాల మరణాలు జరగడం, యాక్సిడెంట్లు అయి సడన్గా పోవడం, తర్వాత ఆత్మహత్యలు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా వాళ్లకు చనిపోయినటువంటి ఆ స్థితిలో వాళ్ళకు కార్యక్రమాలు సరిగా జరగకపోతే ఆ తర్వాత తరాలకి ఆ పితృదోషం వస్తుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే నారాయణ బలి అని చెప్పేసి మనకు ఒక ప్రయోగం ఉంది, వైదిక ప్రయోగంలో నారాయణ బలి అని చెప్పేసి ఉంది.
అవును.
అది నదీ తీర ప్రాంతాల్లో ఎక్కువ చేస్తారు. ఆ నారాయణ బలి చేసుకోవడం ఒకటి. తర్వాత మార్కండేయ పురాణంలో రుచ ప్రజాపతి చెప్పినటువంటి పితృస్తోత్రం అని చెప్పేసి ఒకటి ఉంది.
ఓ,
పితృస్తోత్రం ప్రత్యేకంగా పితృస్తోత్రమే. ఆ పితృస్తోత్రం పారాయణ చేయడం ద్వారా కూడా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
మరి ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చండి?
చేసుకోవచ్చు. కాకపోతే ఒక గురుగారి ద్వారా, అంటే సంస్కృత శ్లోకాలు కాబట్టి ఒక్కసారి చెప్పించుకొని అలా అంటే ఇది రెండో మార్గం.
మరి అది అర్థం అవ్వాలి కదా.
ఒకవేళ
కానీ పురోహితులకి ఇస్తే చేయిస్తారా?
పురోహిత అది ఎవరిది వాళ్ళు చేసుకుంటేనే ఉపశమనం ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా రాహుకి జపం ఉందనుకోండి చేస్తారు కదా, ఇది చేస్తారా?
రాహు జపాలు, నవగ్రహ జపాలు వేరు, ఇది కూడా చేస్తారు. కాకపోతే ఇది పురోహితులు చేసేది కాదు. ఎందుకంటే ఆ వ్యక్తి అంటే ఇప్పుడు ఈ 4 మార్గాలలో ఇది రెండోది. కొన్ని కొన్ని వాళ్ళు చేసుకునే కూడా ఉన్నాయి, తర్వాత తెలుసుకుందాం, చెప్తాను మళ్ళీ.
తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడు ఈ పితృస్తోత్రం ఒకటి ఉంది. ఈ పితృస్తోత్రం చేయడం ద్వారా ఏంటంటే స్తోత్రే నానిచ నరో యోస్మాం స్తోష్యంతి భక్తితః తస్య తుష్టో వయం భోగాన్ ఆత్మజ్ఞానం తథోత్తమం అని చెప్పేసి ఆ స్తోత్రంలోనే ఫలశ్రుతి ఉంటుంది. అంటే ఈ యొక్క పితృస్తోత్రం పారాయణ చేయడం ద్వారా వాళ్ళకు అన్ని భోగాలు మేము ఇస్తామని చెప్పేసి ఆ పితృదేవతలు చెప్తారనమాట. అందుకని అది చేసుకోవడం, అది అలవాటు ఉన్న వాళ్ళు అలా చేసుకోవడం. లేదు అంటే
మరి అది ఎక్కడ దొరుకుతుంది? ఇప్పుడు కావాలి అనుకున్నారు అనుకోండి మన వాళ్ళు, దొరుకుతుందా?
మనకు గూగుల్లో దొరుకుతుంది మీకు. గూగుల్లో పితృస్తోత్రం ఉంది. మార్కండేయ పురాణం ఉన్న వాళ్ళు మార్కండేయ పురాణంలో చూసుకోవచ్చు, లేదంటే గూగుల్లో మనకు దొరుకుతుంది, చూసుకోవచ్చు, అలా చూసుకోవచ్చు.
ఓకే ఓకే.
తర్వాత పద్మపురాణంలో ఉన్నటువంటి భాగవత మాహాత్మ్యం అని చెప్పేసి ఒకటి ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఇది వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు.
ఎవరికి వాళ్ళు చేసుకునే రెమెడీ. రైట్.
పద్మపురాణంలో భాగవత మాహాత్మ్యం ఉంది. అంటే భాగవతం చేసుకోవడం ద్వారా, పారాయణ చేసుకోవడం ద్వారా ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నటువంటి క్రమంలో ఈ పద్మపురాణంలో గోకర్ణోపాఖ్యానం అని చెప్పేసి ఒకటి ఉంది. అంటే ఆ గోకర్ణుడు యొక్క కథ అంతా కూడా, అంటే గోకర్ణుడి యొక్క సోదరుడు దుందుమారి, ఆయనే చాలా ఉన్నప్పుడు చిన్నగా చెప్పుకుందాం కథ, ఎందుకంటే అది చాలా వివరంగా ఉంటుంది.
అలాగే తప్పకుండా.
ఆయనే ఉన్నట్టు బతికున్నటువంటి సమయంలో చాలా పాపాలు చేస్తాడు. ఆయన చివరి దశలో వెళ్ళిపోయిన తర్వాత ప్రేతై తిరుగుతుంటాడు అనమాట. ఆ పాపాలన్నీ కూడా పెరిగి బ్రాహ్మణత్వం అంతా కూడా పోయి ప్రేతై తిరుగుతుంటాడు. ఆయన ఒకనాడు ఈ గోకర్ణుడు అన్న అని తెలుసుకొని ఆ గోకర్ణుడు రోజు ఇంటికి వస్తుంటే ఆయన బయటకు వచ్చినటువంటి క్రమంలో ఒకరోజు దున్నపోతులాగా, ఒకరోజు పొట్టేలు వేషంలో అట్లా కనబడుతుంటాడు. ఈయన ఎవరో ప్రేతయ్యి ఉండి అనవసరంగా ఇలా తిరుగుతున్నాడు ఏందా అని చెప్పేసి అనుకొని ఆయనకున్నటువంటి తపోశక్తితో దానిపైన నీళ్ళు చల్లుతాడు. నీళ్ళు చల్లితే అప్పుడు అందులోంచి మాటలు వస్తాయి ఆయనకు. నేను నీకు సోదరుని అవుతాను, నేను ఇలాంటి పాప పనులు చేయడం ద్వారా నాకు ఇలాంటి జన్మ వచ్చింది కాబట్టి నాకు విముక్తి కలిగించు అని చెప్పేసి అంటే, సరే దీనికి ఒక మార్గాన్ని నేను చూస్తానని చెప్పేసి పెద్దవాళ్ళని పండితులు అందరినీ చూస్తారు. వాళ్ళు చెప్పే మార్గాలను చెప్తారు. అయినా కూడా ఆయనకు విముక్తి కాదు. గయాలో శ్రాద్ధం పెట్టిస్తారు, అయినా కూడా కాదు.
బాబా ఇంకా అంతే కదా, అల్టిమేట్ కదా అదే
అసలు సాధారణంగా గయాలో శ్రాద్ధం పెడుతున్నామంటే పితృదేవతల విముక్తి అవుతుంది. అలా కూడా ప్రేతకు విముక్తి అంటే అన్ని పాపాలు చేశాడు. అయితే అలా కూడా కాకపోతే ఏంటంటే ఈయన ఇలా కాదనుకుని గోకర్ణుడు ఒకసారి సూర్యుని గురించి తపస్సు చేస్తాడు. సూర్యుడి గురించి తపస్సు చేసినప్పుడు అప్పుడు ఆ సూర్య భగవానుడు చెప్తాడు, భాగవతం కనుక ఆయనకు వినిపించినట్లయితే కనుక, సప్తాహ దీక్షతో భాగవతం వినిపించినట్లయితే కనుక ఆయనకు తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ఇవన్నీ చెప్తాడు.
పితృదోష నివారణ.
ఆయన చెప్పిన వెంటనే ఆయనే చేస్తాడు. ఆ విధంగా సప్తాహం వినిపిస్తాడు. వినిపించిన తర్వాత 7 రోజుల తర్వాత వైకుంఠం నుంచి విష్ణుదూతలు వస్తారు.
బా
వచ్చి ఈయనను తీసుకెళ్తారు. తీసుకెళ్లే క్రమంలో గోకర్ణుడు అడుగుతాడు, ఈ భాగవతం ఆయనకు చెప్పినప్పుడు నా సోదరుడితో పాటు మిగతా వాళ్ళంతా కూడా విన్నారు కదా, మరి వాళ్ళకు కూడా వైకుంఠ ప్రాప్తి కలగాలి కదా, ఎందుకు అని చెప్పేసి అంటే అప్పుడు ఆయనే చెప్తారు.
మరి వాళ్ళకు కూడా పుణ్యం రావాలి కదా.
ఇప్పుడు ఏంటంటే సప్తాహ దీక్షగా నేను చెప్తున్నప్పుడు ఆయన ఒకడు మాత్రమే శ్రద్ధగా విన్నాడు.
ఓ
ఏదైనా సరే జపం చేసినా పూజ చేసినా శ్రద్ధగా చేస్తేనే పూర్తి ఫలితం ఉంటుంది తప్ప లేకపోతే ఫలితం రాదని అప్పుడు ఆ విష్ణుదూతలు చెప్తారు.
ఓకే రైట్.
మిగతా వాళ్ళు శ్రద్ధగా వినలేదు కాబట్టి గోకర్ణ ఇంకొకసారి ఈ కథ వినిపించే వాళ్ళకు భాగవతం, అప్పుడు వీళ్ళందరినీ కూడా సాక్షాత్ విష్ణుమూర్తి వచ్చి తీసుకెళ్తాడని చెప్పేసి అంటే అప్పుడు ఆయన వినిపించడం, వాళ్ళు వైకుంఠ ప్రాప్తి కలగడం. అట్లాగే గోకర్ణుడికి ఎలా వైకుంఠ ప్రాప్తి కలిగిందో ఈ కథలోనే చివరిలో మనకు ఉంటుందన్నమాట. ఈ కథను ఎవరైతే శ్రాద్ధ సమయంలో అంటే వాళ్ళ యొక్క పితృదేవతలకు ఉన్నటువంటి ఆ రోజునాడు శ్రాద్ధం ఆచరిస్తారో ఆ రోజునాడు కనుక ఈ కథ పారాయణ చేసినట్లయితే కనుక వాళ్ళకు తప్పకుండా కోల్పోయినటువంటి రోజు.
అంటే వాళ్ళు పోయినటువంటి రోజు అంతేనండి? మరి ఆ రోజు మాకు తెలియదండి అంటే ఏం చేస్తాం?
కొంత తెలియదు అన్న వాళ్ళు ఏంటంటే మహాలయం అని చెప్పేసి మహాలయ పక్షాలు మనం చేస్తాం.
భాద్రపదం.
భాద్రపద మాసంలో అమావాస్య నాడు శ్రాద్ధం చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకు ముడుతుంది. అలా ఇలాంటి కొన్ని కొన్ని మార్గాలు ఉన్నాయి. అలాగే అదొకటి.
ఇది పారాయణం చేసుకోవచ్చు.
ఇంకొకటి ఏంటంటే నాలుగోది క్షేత్ర దర్శనం విషయంలో చూసినట్లయితే కనుక కొన్ని కొన్ని క్షేత్రాలు కూడా దర్శనం చేసుకుంటే మనకు పితృదోషం పోతుందని ఉంది. అలాంటి క్షేత్రాలలో ఏంటంటే మనకు తమిళనాడు ప్రాంతంలో తిరునల్లార్ అని చెప్పేసి ఒక శని క్షేత్రం ఉంది, తిరునల్లార్.
తిరునల్లారు. అవును.
ఆ ఆలయానికి మనకు ఒక 25 కిలోమీటర్ల దూరంలో కూతనూరు సరస్వతి అని చెప్పేసి ఒక ఆలయం ఉందన్నమాట. ఆ ఆలయానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో మనకు ఆ ఆలయంలో ఈ దేవాలయం ఉందన్నమాట. ఆ దేవాలయము దాని పేరేంటంటే తిలతర్పణపురి అని చెప్పేసి అంటారు ఆ దేవాలయాన్ని. అక్కడ సాధారణంగా గణపతి గజముఖంతో ఉంటాడు, అక్కడ నరముఖంతో ఉంటాడు అనమాట.
అవును.
బాలగణపతి నరముఖంతో ఉంటాడు. అక్కడ తిలతర్పణపురి అనేటువంటి దాంట్లో రాముడు ఉన్నటువంటి ఆ రోజులలో శివుడు ఒకసారి రాముడు శివుని ప్రార్థించడంతో శివుడు ప్రత్యక్షమై దశరథుడికి విముక్తి కలగడానికి అని చెప్పేసి ఇక్కడ తిలతర్పణ వదిలితే ఆయనకు ముక్తి కలుగుతుందని చెప్పేసి అంటే రాముడు అక్కడ తిలతర్పణ వదులుతాడు.
బా.
అందుకని ఆ క్షేత్రాన్ని దర్శించి మీరు అన్నట్టు ఈ గురుపుష్యమి యోగం ఇలాంటి యోగాలలో ఆ అమావాస్య నాడు అక్కడికి వెళ్ళి తిలతర్పణ వదిలినట్లయితే కనుక మీరు అన్నట్టు సింపుల్గా చేసుకునే రెమెడీ ఇది. కాబట్టి అక్కడికి వెళ్ళి తిలతర్పణ వదిలినట్లయితే కనుక పితృదోషం నుంచి మనము బయటపడే అవకాశం, విముక్తి పొందుతారు,
విముక్తి పొందుతారు. చాలా అద్భుతంగా తెలియజేశారండి. ఎన్ని విధానాలు ఉన్నాయి అవన్నీ కూడా చేశారు.
చాలా
డెఫినెట్ గా దాన్ని యూటిలైజ్ చేసుకుని మన వాళ్ళు ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
బయటపడవచ్చు.